రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో నేను అయ్యపిరెడ్డి సివి రమణయ్య నీరు చెట్టు వర్కులు చేసినాం రావాల్సిన డబ్బులు బ్యాలెన్స్ అన్నీ వచ్చేసినాయి ఇరవై లక్షల నలభై రెండు వేల చిల్లర నాకు బ్యాలెన్స్ రావాల్సినవి ఉంటే నేనే సివి రమణయ్య అయ్యప్ప ముగ్గురం కలిసి డబ్ల్యూ థర్టీన్ పర్సెంట్ పేరిట వర్కులు చేయడం జరిగింది ఆ తర్వాత నాకు ఇరవై లక్షల నలభై రెండు వేల రూపాయలు ఇవ్వమని డబ్ల్యూ థర్టీన్ ప్రెసిడెంట్ కాడికి పోతే నాకు ఇవ్వకుండా ఆయన బామర్ది అయిన ఐప్రేడ్కి నాకు రావాల్సిన డబ్బులు ఐప్రేడ్కి పుట్టినాయి ఇప్పుడు నేను డబ్ల్యూ థర్టీన్ ప్రెసిడెంట్ను నా పేట డి బేట జాయింట్ అయిపోయి మూడు నెలలు నాలుగు నెలలు కావచ్చు ఉంది దాదాపు ఆ అకౌంట్ను చేంజ్ చేసి డబ్ల్యూ థర్టీన్ పే డబ్ల్యూ థర్టీన్ ప్రెసిడెంట్ పేరిట నా నా పేరును మార్చి ఆ డబ్ల్యూ థర్టీ ప్రెసిడెంట్ వెంకటరమణారెడ్డి పేరు పెట్టి ఆయనకు చెక్కు ఇస్తే డబ్బులు డ్రా చేయాలని ఈరోజు యాక్సిస్ బ్యాంక్ కూడా పోవడం జరిగింది నిన్న ఈరోజు నాకు తెలిసి నేను యాక్సిజి బ్యాంక్కి పోయినా అంటే డిఈ గారు నాది పౌరుపుల్ నేను చెప్పినట్టే మీరు అకౌంట్ చేంజ్ చేయాలి లేకపోతే బాగుండదు అని చెప్పి మేనేజర్ గారిని బ్యాంకులో ఉండే ఆఫీసర్లను అనడం జరిగింది నేను డి గార్డ్కి వచ్చి మాట్లాడితే నా ఇష్టం మీరు చెప్పనీకి నాకు కోర్టు వచ్చింది ఆయన చెక్ చేయమని ఫస్ట్ చెక్ వచ్చింది సార్ ఆయన నాకు చెక్ ఇవ్వమని హైకోర్టు కోర్టు తెచ్చినారు తర్వాత నేను బ్యాంక్ స్టేట్మెంటు నా రాసిన అగ్రిమెంటు ఎముక్కు రికార్డులు కలెక్టర్కి ఇచ్చిన రిపోర్టు అర్జీ అన్ని నేను దత్తపరిచి హైకోర్టులో వేయడం జరిగింది హైకోర్టులో నాకు న్యాయంగా వచ్చింది ఎంక్వైరీ చేసి ఎవులు వర్కులు చేసినారు దీన్ని ఎంక్వైరీ చేసి చెక్ ఇవ్వమని చెక్ ఇవ్వమని వచ్చే ఆ హైకోర్టుది కాపీ చూసి ఈరోజు బ్యాంకింగ్ పోయి డ్రా చేయాలని చూసినాడు డి రవికుమార్ ఎంత చెప్పినా ఇవ్వడం లేదు వైఎస్ఆర్లకే చేస్తే మా మాది గవర్నమెంట్ ఉండి నేను సంఘం ప్రెసిడెంట్ను నేను ఆల్రెడీ ఇప్పుడు వర్కులు చేసినా మళ్ళీ కొత్త వర్కులు కూడా ఈ రకంగా చేస్తే రేపు నాకు పడే డబ్బులు ఉడక ఈ రకంగానే అకౌంట్ చేంజ్ చేసి డబ్బులు డ్రా చేస్తే మేము ఏం చేయగలగాలిగా అందుకు కానీ మాకు న్యాయం చేయాలా కలెక్టర్ గారు ఎమ్మెల్యే గారు ఎంపీ గారు మాకు న్యాయం చేయాలని నేను కోరుతూ సెల్ తీసుకుంటున్నాను డి రవికుమార్ గారు ఈ ప్రతాప్ గారు వీళ్ళకందరికీ నా కోర్టు కాపీలు ఎస్సీకి వీళ్ళకందరికీ వాట్సాప్లో పెట్టడం జరిగింది శుద్ధం ఇయ్య జరిగింది అవి ఏం టేకప్ చేయకుండా వైఎస్ఆర్లకే చెక్కు ఇచ్చారు మా గవర్నమెంట్ పరిస్థితి ఏంటి అని చెప్పి మేము ఆందోళన పడుతున్నాం వాళ్ళంతా కుమ్మక్కయ్యి రవికుమారు వీళ్ళందరూ కుమ్మక్కయ్యి వాళ్ళకు వాళ్ళకి చెక్ ఇవ్వడం జరుగు జరిగింది మా పరిస్థితి ఏంటి ఇటు ఈ రకంగా చెక్కులు ఇస్తే అని మేము ఆందోళనపడుతున్నాం అది ఈరోజు కలెక్టర్ మేడం అంతా మీటింగ్ పెట్టుకునేది ఎంపీ మేడం గారు వచ్చినారు నేను కలెక్టర్ మేడం అని చెప్తే ఎంపీ మేడం విన్నారు విని మా ఫైల్గా ఎంపీ మేడం తీసుకున్నారు నేను వాళ్ళతో మాట్లాడతానని ఈ కూడా అది జరిగింది మాకు కలెక్టర్ మేడం ఎంపీ మేడం ఎమ్మెల్యే గారు మాకు న్యాయం చేయాలని కోరుతాడు